జై శ్రీరామ్. రామచంద్ర పాహిమాం రక్షమాం శరణు ప్రభు శరణు. సంపద మీద ఆశ ఎక్కువగా ఉంది. నన్ను పరిపూర్ణంగా ప్రేమించే వాళ్ళు ఎవరు, నా యొక్క బాగోగులు చూసేవాళ్ళు ఎవరు నాకు అర్థం కావడం లేదు. నేను ఒక పెద్ద భూస్వామిని మా గ్రామంలో. మీరు ఏదో చెప్తున్నారని విని వచ్చాను. మరి ఇదన్నీ తెలుసుకోవాలంటే నేను ఏం చెయ్యాలి? నన్ను ఎవరు బాగా చూసుకుంటారు, అర్థం చేసుకునేది? అనేక మంది నా చుట్టూ ఉన్నారు, కానీ ఎందుకు ఎవరిని నమ్మబుద్ధి కావడం లేదు అన్నాడు. అప్పుడు సత్యనిష్ఠుడు, నాయన మీరు పెద్ద భూస్వామి అంటున్నారు, ధనం బాగా ఉంది, ధనము ఉన్న చోటికి ఏం చేరతాయి? ఇప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్, తెప్పలుగ చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు కదరా సుమతి. పద్యాలు ఊరికి చెప్పలేరు. ఎప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్, తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు గదరా సుమతి. పూర్వ కవులు ఇటువంటి వాటి కోసమే ఈ ఎన్నిటి పద్యాలు రాశారు. నీ దగ్గర ఏం లేదనుకో, నీ నీ దగ్గరికి ఎవ్వరు రారు. కనీసము ఈ యొక్క పిల్లి ఎలుక చీమ ఇట్లాంటివి కూడా రావు. ఎందుకు? ఇంట్లో ఆహారం ఏమైనా ఉంటే కదా అవి ఎలుకలు తినేదానికి రావు. పిల్లికి పాలు పోస్తే కానీ పిల్లి రాదు. కుక్కకు అన్న ఒక అద్ద ఒక ముద్ద అన్నం వేస్తే కానీ కుక్క రాదు, అవి కూడా రావు. ఎందుకు? ఏమీ లేదు కాబట్టి. ఏమీ లేని వాళ్ళ కష్టాలు అలా ఉంటాయి. అంటే మనుషులంతా కూడా ఈ లోకం ఎలా ఉంటుందంటే, మనం ఈ యొక్క భౌతిక ప్రపంచంలోకి ఏ విధంగా మన ఆలోచనలు పంపిస్తుంటామో మనకు అలాంటి ఆలోచనలే మళ్ళీ మళ్ళీ తిరిగి వస్తుంటాయి. మన ఆలోచించే విధానం బట్టి ఉంటుంది. ఈ భౌతిక ప్రపంచాన్ని మనం ఆనందంగా ఆలోచిస్తే అది మనకు ఆనందంగా తిరిగి వస్తుంది, అన్ని ఆనందాలను తీసుకొచ్చి పాడేస్తుంది. ఈ భౌతిక ప్రపంచాన్ని మనం అనుమానంతో చూస్తే అది కూడా అనేక అనుమానాలు మనలో కలిగిస్తుంది. ఈ భౌతిక ప్రపంచంలో ఉండే సర్వమానవ ప్రపంచం అంటే ఈ భూమి చెట్లు పుట్లని కాదు మనుషులు. భౌతిక ప్రపంచము అంటే మన చుట్టూ ఉన్న బంధువులు బాంధవ్యాలు మనం ఎలా ప్రదర్శిస్తే అలా వస్తారు. వారిలో రేకెత్తించేటటువంటి అను ప్రతికూలమైన భావాలు మనకు తెలియదు. కానీ మనం ఎలా ప్రవర్తిస్తే వాళ్ళు కూడా అలాంటి ప్రవర్తనే మనము చూపిస్తారు. నువ్వు అనుమానంతో చూస్తున్నంతసేపు వాళ్ళు కూడా నిన్ను మోసం చేయాలని చూస్తారు.
అనుమానించొద్దు, ప్రేమించు, వాళ్ళని ప్రేమించు, ఆనందించు. ఎలా అంటావా? సంపద ఉంది, నీ దగ్గర అనేక మంది ఉన్నారు, వాళ్లకు ఏమేమి అభిప్రాయాలు ఉన్నాయో అడిగి తెలుసుకో. ఏ పండక్కో ఏ పబ్బానికో వాళ్ళకి అట్లా ఒక దుస్తులు తీసి వాళ్ళకి పది రూపాయలు ఇవి ఖర్చు కష్టం అంటే వాళ్ళు నిన్ను బిడ్డ కన్న బిడ్డలాగా చూసుకుంటారు. అంటే నీకు అన్ని సేవలు చేస్తారు. ధనం అనేది ఎట్లయినా చేయిస్తుంది. ధనం చేయలేని పని ఇంకేదీ లేదు. ధనంతో అన్ని పనులు సాధించవచ్చు, కానీ ఒక్కటి మాత్రం సాధించలేరు. ఏంటది? దైవానుగ్రహం. ధనంతో అన్నీ చేయవచ్చు అని అహంతో ఎగిరిపడే వాళ్ళకి దైవానుగ్రహం ఏమాత్రం ఉండదు. ఎందుకు? ధనం ఇచ్చిన దైవం, నీకు అన్నీ ఇచ్చిన దైవం, నువ్వు అది మర్చిపోయి నేను చేస్తున్నాను, నేను దానం చేస్తున్నాను, నేను పుణ్యం చేస్తున్నాను, నేను కర్మలు చేస్తున్నాను, నేను అన్నీ చేస్తున్నాను, నా వల్ల నేనే ఈ యొక్క పనులన్నీ చేయగలను అనుకుంటే అది అజ్ఞానం కదా. అజ్ఞానంలో ఎప్పుడు భగవంతుడి దగ్గరికి రాడు. భగవంతుడు అంటే ఎవరు? జ్ఞానం. జ్ఞానం ఉంటేనే కదా మనలో మంచి కలుగుతుంది. అజ్ఞానంలో ఉన్నంతకాలం భగవంతుడు మన దగ్గరికి రాడు. అదేవిధంగా నీకు సంపద ఉంది, ఎవరెవరెవరు అందరూ వచ్చిన చుట్టూ తిరుగుతారు, దేనికోసం? పది రూపాయలు ఇస్తామని. ఈ సుమతి పద్యం ఏ విధంగా చెప్పాడో ఆ విధంగా మామూలు ఎండిపోయిన చెరువులో కప్పలే ఉండవు. అది నీళ్లతో నిండిపోయిందనుకో అన్ని కప్పలు పట్టుకొని వచ్చేస్తాయి. ఎక్కడి నుంచో కొన్ని వేల కప్పలు మెకమెక అంటూ ఉంటాయి. మనుషులు కూడా అంతే. ధనం ఉండే వాళ్ళ దగ్గర వచ్చి అయ్యా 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 చేతులు కట్టుకుంటారు. ధనం లేనివాడు ఎంత ఇదిగా ఉన్నా తిరిగి కూడా చూడకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఈ సహజం, లోక సహజం. నీవు నీ యొక్క ప్రవృత్తిని మార్చుకో. ప్రవృత్తిని మార్చుకున్నావంటే ప్రశాంతతకి వెళ్ళిపోతావు. ఎందుకు? నీవు ధనాన్ని అధిక విలువ ఇస్తూ చూస్తున్నావు, మనుషులకు విలువ ఇవ్వటం లేదు. విలువైన మనుషుల్ని గుర్తించటం లేదు, మనుషుల్లో ఉండే విలువను గుర్తించటం లేదు. అందరూ చెడ్డవాళ్ళు కాదు. నువ్వు చెడు చూపుతో చూస్తే వాళ్ళు నీ వైపు చెడు చూపే చూ కనబడుతుంది. నువ్వు మంచి చూపుతో చూస్తే వాళ్ళు చూసే చూపు నీ వైపు మంచే చూసినట్లు ఉంటుంది. మనం చూసే దాన్ని బట్టి ఈ ప్రపంచం ఉంటుంది. యా దృష్టి సా సృష్టి. మోసం చేసేవాళ్ళు ఉండొచ్చు, నిన్ను ప్రేమించేవాళ్ళు ఉండొచ్చు, నీ మీద అభిమానం ఉండేవాళ్ళు ఉండొచ్చు. అదేవిధంగా నిన్ను నమ్మిన బంటులాగా నీకు సేవ చేసేవాళ్ళు కూడా ఉంటారు. అయితే నువ్వు గుర్తించాలి. నువ్వు అందరినీ ఎద్దుని, గుర్రాన్ని, మేకని, కుక్కను ఒక ఘాట్లో కట్టేసినట్టు కట్టేస్తున్నావు.
ఎద్దును ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి, గుర్రాన్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి, కుక్కను ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టుకోవాలి. కనుక మనం జీవించే విధానంలో ఎవరెవరిని ఎలా చూడాలి, ఎక్కడ ఏ స్థానంలో ఉంచుకోవాలో అది ఆలోచించగలిగే శక్తి ఉన్నప్పుడు నువ్వు ఆనందంగా ప్రశాంతంగా ఉంటావు. అది లేకపోతే ఇలా ఉంటావు. కనుక ఇప్పుడు నీవు నీ సమస్యకు పరిష్కారం అర్థమైందా? అర్థమైంది గురుగారు, కొంచెమే అర్థమైంది, నాకు అర్థమవుతుంది. నీవు బాగా ఆలోచించుకో. నీకు అందరూ అనుకూలంగా కావాలా లేక వ్యతిరేకంగా కావాలా? అనుకూలంగా కావాలంటే ఏం చేయాలి? ధనం ఉంది కాబట్టి నీకు ఉపయోగించుకోవచ్చు. జ్ఞానం ఉన్నవాడు కూడా అంతే. జ్ఞానం ఉండేవాడు తన అందరిని తనకు అనుకూలంగా మార్చుకుంటాడు. అజ్ఞాని మాత్రమే కొందరు విరోధంగా, కొందరు అట్లుగా, కొందరు పరాయి వాళ్ళకి చేసుకుంటూ ఉంటాడు. కనుక జ్ఞానం ఉన్నవాడు ఎప్పుడు కూడా ఎవ్వరికి విరోధిగా ఉండడు. అందరినీ తన వైపు తిప్పుకొని తనకు అనుకూలంగా మార్చుకొని తన వల్లని తనను అన్ని విధాల సంతోషించే వాళ్ళుగా మార్చుకుంటాడు. జ్ఞానం ఉన్నవాడికి ధనమున్న వారికి ఇదే తేడా. ధనం ఉంటే ఎక్కువ విరోధులు ఏర్పడతారు, జ్ఞానం ఉంటే అందరూ అనుకూలవంతులుగా వస్తారు. జ్ఞానం ఉన్నప్పుడు అందరూ ప్రేమిస్తారు. కనుక నీవు వెళ్ళి ఇక మీదట నీ దృష్టి మార్చుకో, మార్చుకొని బాగా గమనించు, ఏం చేయాలో అది చేయి. ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా పరీక్షించు. ఆ పరీక్షలు ఎవరు దేంట్లో పాస్ అవుతారో వాళ్ళకి అటువంటి ఆనందాన్ని కలిగించు. వెంటనే నువ్వు ఆనందంగా ఉంటావు. ఇతరుల్లో ఆనందం వెతుక్కున్నావు అంటే నీకు ఆనందంగా ఉంటుంది. ఇతరుల్లో సంతోషాన్ని వెతుక్కున్నావు అంటే నీకు సంతోషిస్తావు. ఎందుకంటే మనం సంఘజీవులము, సమాజంలో ఉన్నాము. సమాజంలో ఉన్నప్పుడు మన గౌరవం, మర్యాద ఇవన్నీ కూడా కోరుకుంటాము. అవన్నీ పోవాలనుకున్నవాడు పిచ్చి పిచ్చి చేష్టలతో పిచ్చి పిచ్చి ఆటలు ఆడుతూ ఉంటాడు. ఎందుకు? ఎవరినంటే వాళ్ళు ద్వేషిస్తుంటారు, ఎవరినంటే వాళ్ళు దూషిస్తూ ఉంటారు, ఎవరిని ఎక్కడ పడితే అక్కడ చెడ్డగా చెప్పుకుంటూ ఉంటారు. నచ్చలేదు వాడి గురించి చెడ్డగా చెప్పు, పోయి అంతా ప్రచారం చేయి, ఆయన దుర్మార్గుడు, దుష్టుడు, పనికిరానోడు, మరి మంచోడుగా ఉండాడు, చెడ్డగా మళ్ళీ ఏమనుకుంటారు, నాకే మంచిగా ఉండి ఇటు మాట్లాడుతున్నాడు అనుకుంటారు. తర్వాత అర్థం చేసుకుంటారు, ఓహో ఎవడు చెడు చెప్తున్నాడో వాడే చెడ్డవాడు, ఎవరు మంచి మాటలు చెప్తుంటారో వాళ్ళే మంచివాడు. ఇలాంటి ఆలోచనల్లో ఉండే మార్పులను మనం ఉపయోగించుకోవాలి. మన ఆలోచనలు మనం మార్చుకొని సమయానుకూలంగా ఉపయోగిస్తూ ఉంటే ఆ యొక్క మాటల ప్రభావం మనకు అందరూ కూడా మిత్రులు, బంధువులు అవుతారు. మాటల వల్ల అందరూ దూరం అవడం తప్పితే ఇంకేమీ ఉండదు, సాధించేది కూడా ఉండదు. ఒక్క ప్రేమ అనేది సకలాన్ని జయించవచ్చు. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు.
సర్వం సర్వలోకం పరమేశ్వరం ఈశ్వరం పరంధామం గోవిందం కృష్ణం వందే జగద్గురుం.